Hello guys, welcome back to my YouTube channel. ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా ఉగాది స్పెషల్గా పచ్చడితోని స్వాగతిస్తున్నాం. మొదటిగా నూతన సంవత్సరం మరియు ఉగాది శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకైతే నేను చెప్తున్నాను. అయితే ఇది చూపిస్తున్నా, నేను చెప్తలేదు అనుకుంటున్నావా? నా పంతంగి విలేజ్లో ఎప్పుడు జరగనట్టు ఇక్కడనైతే ప్రతి సంవత్సరం చేస్తారు సెలబ్రేషన్స్. ఇట్లా పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టేసి ఇట్లా క్యాలెండర్ డిస్ట్రిబ్యూషన్స్ అయితే చేస్తారు. ఎందుకంటే మనకు జనవరి వస్తే కాదు కదా న్యూ ఇయర్, మనకు ఇప్పుడు ఉగాది వస్తేనే కదా కొత్త సంవత్సరం స్వీకరించి ఇట్లా క్యాలెండర్ కూడా పంచుతారు మొత్తం. మా ఊర్లో అయితే నేను చూసినంత వరకు అయితే ఇంత ఇంత బాగా అయితే ఎక్కడ జరగదు. ఇంకా మీ ఊర్లో ఎక్కడైనా మీ ఊర్లలో ఉంటే ఎక్కడ ఇట్లా జరిగితే కామెంట్ అయితే చెప్పండి ఒకసారి. మా ఊర్లో ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దవాళ్ళతోనే ఇలాగే వాళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను కూడా పార్టిసిపేట్ చేసిన అందులో. ఇప్పటివరకు చూసింది చెప్పింది అయితే మొత్తం అర్థమైంది కదా. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సపోర్ట్ చేస్తే మరికొన్ని వీడియోస్తో మేము ముందుంటాం.